రైతు అయితే ఇక్కడ పాలైతే చెక్ చేసుకుంటున్నాడు అండి, స్వయంగా తనే పాలైతే చూసుకుంటున్నాడు. నాలుగు రొమ్ములు చూసుకోవాలండి మీరు కూడా. ఇప్పుడు ఈ గేదెకి, ఇప్పుడు పాలు తీసే గేదెకి రేట్ ఎంత, ఈ అందాజ మీకు అంత అవగాహన ఉంది కాబట్టి ఎన్నో ఈత ఉంటుంది ఇది?
ఇది మూడు ఈతలు ఉంటుందండి. మూడు ఈతలు.
మూడు ఈతలు ఉంటుందా? ఓకే, రేట్ ఎంత పడింది? రైతన్నులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే ఇక్కడ మనం రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాము. ఇక్కడ రైతు అయితే వచ్చేసి మూడు గేదెలు కొనుగోలు చేశాడు. రెండు గేదెల పాలు అయితే చూసుకుంటున్నాడు. మొదటగా అయితే ఫస్ట్ అయితే పాలు చూసుకుంటున్నాడు. దూడకైతే వదిలారు. మనకి పాలు సేపు రావడానికి అయితే ఫస్ట్ అయితే దూడకు వదులుతారు కదా, అట్లయితే వదిలేడు. రైతు అయితే ఇక్కడే ఉన్నాడు. నమస్తే అండి, ఒక్కసారి మీ పేరు చెప్పండి.
నమస్తేనా. మణికంఠ నా పేరు.
మణికంఠ గారు, ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
మేము రావులపాలెం దగ్గర అన్న మాది, కపిలేశ్వరం, ఆంధ్రప్రదేశ్.
రావులపాలెం దగ్గర నుంచి వచ్చారు, ఆంధ్రప్రదేశ్. ఓకే, ఎట్లా ఎట్లా వచ్చారు ఇక్కడికి? ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు?
మీ వీడియోలు చూస్తామన్న మేము మొత్తం మీ వీడియోలు చూసి వచ్చినామన్న.
వీడియోలు చూస్తా వచ్చారు. ఓకే, వీడియోలు చూసి. ఓకే, ఎట్లా మీరు ఇదివరకు డైరీ ఉందా మనకి? ఆల్రెడీ గేదెలు ఉన్నాయా లేకపోతే కొత్త డైరీ ఉంది, ఇంటి దగ్గర ఉంటాయి.
ఉన్నాయన్న, మనకు ఆల్రెడీ డైరీ ఉంది. ఇప్పుడు పది పదిహేను గేదెలు ఉంటాయి మన దగ్గర.
ఓకే, అన్నీ కూడా మనకి బ్రీడ్ తీసుకోవడానికి ఇంత అంటే ఇంత దూరం రావడానికి కారణం ఇది, అక్కడ కూడా మనకి దొరుకుతాయి.
అక్కడ కూడా దొరుకుతాయన్న. అంటే ఇంక ఇక్కడ ఎప్పుడు మనం మీ వీడియోలు చూడడం దానివల్ల ఒకసారి చూద్దాం ఇక్కడ కూడా ఎలా ఉందని చెప్పి వచ్చామన్న. ఇక్కడ
ఓకే, అంటే అక్కడ ఎన్ని నెలలు పాలిస్తాయి? అక్కడ గేదెలు ఇక్కడ గేదెలకు తేడా ఏంటి?
అక్కడ అంటే అక్కడైనా మనకి గ్రేడెడ్ అయితే తక్కువ ఇస్తాయన్న, murra అయితే మనకి ఎక్కువ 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 ఇస్తాయని చెప్పి ఇక్కడికి వచ్చాం.
తక్కువ ఇస్తాయి, ఎక్కువ ఇస్తాయని చెప్పేసి ఇక్కడికి వచ్చారు. ఓకే, ఎక్కువ నెలలు పాలు ఇస్తాయనే ఉద్దేశంతోనే మీరు బ్రీడ్ తీసుకుందామని ఇక్కడికి వచ్చారు.
ఎక్కువ నెలలు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇక్కడికి వచ్చామన్న.
మనకి ఆంధ్ర గేదెలు అంటే కొంచెం తక్కువ నెలలు పాలు ఇస్తాయి.
తక్కువ తక్కువ నెలలు ఇస్తాయన్న.
ఓకే, అందుకోసమనే ఇక్కడికైతే చూస్ చేసుకోవడానికి వచ్చారు.
ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చామన్న.
ఓకే, ఎప్పుడు వచ్చారు మీరు? ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
మేమైతే నిన్న వచ్చామన్న, రాత్రి వచ్చి పొద్దుగాల ఇక్కడికి వచ్చాము.
నిన్న వచ్చారా? పొద్దున వచ్చి ఈ లోడ్ అయితే ఈ రోజు మార్నింగ్ దిగింది కాబట్టి చూసుకుంటు చూసుకుంటారు.
ఇక్కడికి వచ్చి చూసుకోవడానికి వచ్చాం.
ఓకే, మీరు ఇంటి దగ్గర మీరే చేసుకుంటారా?
మేమే చేసుకుంటాం, మేమే చేసుకుంటాం.
మీరే చేసుకుంటారు. పది పదిహేను గేదెలు ఉన్నాయా?
పదిహేను గేదెలు ఉంటాయి ఇప్పుడు.
అన్నీ కూడా లోకలే, మన ఆంధ్ర గేదెలే.
లో ఆంధ్ర ఉన్నాయి, కొన్ని murra ఉన్నాయన్న.
murra కూడా తీసుకో.
murra కూడా తీసుకున్నాం.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు తీసుకెళ్తున్నారు అది.
ఇప్పుడు ఇప్పుడే తీసుకెళ్తున్నాం murra.
ఓకే, ఈ గేదె కదా మీరు
ఇది ఒకటేనా, నెక్స్ట్ అదొకటి, అదొకటి, ఇంకొకటి అయితే సరే లోపల ఇంకొకటి ఉంది కదా, ఆ జాఫరాబాద్
నెక్స్ట్ అదొకటి. ఓకే, రెండు గేదెలు కూడా సెలెక్ట్ చేసుకున్నారు. లోపల ఇంకొకటి ఉంది కదా. ఓకే, లోపల కూడా అది జాఫరాబాద్ కదా. జాఫరాబాద్ రెండు అయితే murra తీసుకున్నారు. ప్రజెంట్ అయితే మనం ఇక్కడే నేరుగా చూసుకుంటున్నారు. ఇప్పుడు మీరు కూడా పాలు పిండి చూసుకుంటారా? ఇప్పుడు నాలుగు దారాలు చూసుకుంటారా? మీకు వచ్చా పాలు పిండడం?
చూస్తాం మేము కూడా. వచ్చింది.
ఓకే, పాలు కూడా రైతు రైతుకు కూడా పాలు అయితే పిండడం కూడా వచ్చు.
మేము చిన్నప్పటి నుంచి చేసేది అదే అండి, పాలు పిండి కూడా.
అవునా? ఓకే, పిండేసుకోండి మీరు చూసుకోండి. ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు మీరు. రైతే పాలైతే పిండుకొని చూసుకున్నాడు, చేతులు అయితే నీట్గా కడుక్కోవాలి ఫస్ట్. మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతు అయితే పాలు చూసుకుంటున్నాడు, చూసుకోవచ్చు మీరు. మీరు కూడా ఇక్కడికి వచ్చి మూడు పూటలు కాదు నాలుగు పూటలు కూడా రెండు రోజులు ఇక్కడ ఉండినాక కూడా పాలైతే చూసుకోవచ్చు అని కూడా నజర్బాయ్ అయితే చెప్పడం జరుగుతుంది. మీరు కూడా చూసుకోవచ్చు. ఇట్లా రైతు అయితే ఇక్కడ పాలైతే చెక్ చేసుకుంటున్నాడు అండి, స్వయంగా తనే పాలైతే చూసుకుంటున్నాడు. నాలుగు రొమ్ములు చూసుకోవాలండి మీరు కూడా. నాలుగు దారాలు వస్తున్నాయా లేదా అని చూసుకోవాలి. పాలు చూసుకున్న తర్వాత రైతు అయితే మాట్లాడుతున్నాడు. వస్తున్నాయా నాలుగు దారాలు? చూసారా, మంచిగానే ఉన్నాయా?
నాలుగు దారులు మంచిగా ఉన్నాయండి మొత్తం.
ఓకే, నాలుగు దారాలు కూడా రైతు అయితే చూసుకున్నాడు. ఎన్ని లీటర్ల పాలు అని చెప్పారు? అది ఏడేడు చెప్పారా?
పాలు అయితే ఏడు ఏడు చెప్పారన్న, ఏడు ఏడు చెప్పారు.
ఓకే, ఇప్పుడు అది ఎన్ని లీటర్ల బకెట్ అడిగారా మీరు ఏమన్నా?
బకెట్ అయితే అడగలే,
అడగలేదు. ఇప్పుడు అడుగుతారా?
చూద్దామని కొలుస్తారు కదా, పాలు తీసి చూపిస్తే మనకి ఎలాగ అంచనా మనకు తెలుస్తుంది.
కొలుస్తారు పాలు తెలుసు.
అందులో అందులో అనుభవం ఉన్నవారికి ఎందుకు తెలియదండి.
అచ్చా అచ్చా, మీకు ఆల్రెడీ మీకు దాంట్లో ఎక్స్పీరియన్స్ బాగుంది కాబట్టి తెలిసిపోతుంది.
అది ఎన్ని ఉంటాయో మొత్తం బకెట్లో తీస్తే మనకి తెలుస్తుంది.
ఓకే, మీ ఇంటి దగ్గర ఎన్ని లీటర్ల పాలు అవుతాయి?
మా ఇంటికాడ అయితే రోజుకి వన్ ఫిఫ్టీ అయితే అన్న
వన్ ఫిఫ్టీ అవుతాయి. ఓకే, ఎంత లీటర్ అక్కడ?
లీటర్. మేము డైరీకి పోస్తున్నాం, టెన్ ప్యాట్ వస్తే ఎయిటీ రూపీస్ అన్న మాకు.
ఎయిటీ రూపీస్ ఇస్తారా?
నైంటీ అలా వస్తుంది మాకు ప్యాట్, తొమ్మిది వస్తుంది, సెవెంటీ ఫైవ్ అట్లా పడుతుంది మాకు రేటు.
సెవెంటీ ఫైవ్ దాకా వస్తుంది.
సెవెంటీ ఫైవ్ పడుతుంది.
ఓకే, ఇకైతే మనకి బ్రీడ్ కొనుగోలు చేయడానికైతే మణికంఠ వచ్చారు, చూసుకున్నారు.
బ్రీ
ఇప్పుడైతే ఇప్పుడు ఈ రెండు గేదెలు తీసి చూస్తారు కదా ఇప్పుడు పాలు ఈరోజు అది కూడా చూసుకుంటారు.
రెండు చూస్తాం, అది కూడా చూస్తాం, లోపలది కూడా చూస్తాం.
లోపల జాఫరాబాద్ ఉంది, అది కూడా చూసుకుంటారు. రేపు కూడా చూసుకుంటారు ఇక్కడ, రేపు కూడా చూసుకొని ఎల్లుండి లోడ్ ఎక్కించుకుంటారు.
రేపు కూడా చూసుకుంటాం, రేపు కూడా చూస్తాం. ఎల్లుండి లోడ్ ఎక్కించుకుంటాం.
ఓకే, ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్ అడిగారా? ట్రాన్స్పోర్టేషన్ చెప్తున్నారు.
అడిగామండి, చెప్తా అన్నారు వాళ్ళు, చెప్తాను.
ఓకే, ఇప్పుడు ఈ గేదెకి, ఇప్పుడు పాలు తీసే గేదెకి రేట్ ఎంత అందాజ మీకు అంత అవగాహన ఉంది కాబట్టి ఎన్నో ఈత ఉంటుంది ఇది?
ఇది మూడు ఈతలు ఉంటుందండి, మూడు ఈతలు.
మూడు ఈతలు ఉంటుందా? ఓకే, రేట్ ఎంత పడింది?
రేట్ అయితే మనకు వన్ ఫార్టీ పడింది.
వన్ ఫార్టీ పడింది. ఓకే, మనకైతే ఏడు లీటర్ పాలు చెప్పారు.
ఏడు ఏడు లీటర్ పాలు చెప్పారు.
మన దానా వేసుకునే దాన్ని బట్టి ఉంటుంది ఇంకా.
అదండి
ఓకే, మీరు ఇంటి దగ్గర ఏ దానా వాడతారు? పత్తి పత్తి చెక్క తౌడు వాడతారు.
తౌడు, తౌడు
ఇప్పుడైతే నూట యాభై లీటర్ల పాలు అయితే సప్లై సప్లై అవుతుంది.
సప్లై అయిపోతుంది.
డైరీకి పోస్తారా
డైరీకి పోస్తామని కొన్ని ఒక ఇరవై లీటర్ల పాలు బయటికి పోతాయండి, ఖాతాలు ఉంటాయి, మిగతా డైరీకి పోతాయండి.
బయటికి పోతాయా? ఓకే, రాతారు డైరీకి పోతాయి.
డైరీకి సూపర్ నేపియర్ లేదండి, మామూలుగా సెంగలు ఉంటుందండి మాకు.
ఓకే, పచ్చిగడ్డ ఏమైనా ఉందా? సూపర్ నేపియర్? ఆహా, ఓకే. ఇప్పుడు ఓన్ ల్యాండా మీ ఇంటి దగ్గర?
అవునండి, అంతా అవునండి, అంతా.
షెడ్ గిట్లా ఓన్ అంతా ఓన్ అంతా ఓన్ కాబట్టి ఇప్పుడు మీకు రోజుకి ఎంత ఖర్చు వస్తుంది? ఇప్పుడు ఎంత మిగులుతుంది?
రోజుకి ఐదు ఐదు వేలు ఖర్చు వస్తుంది, ఐదు వేలు ఖర్చు వస్తుంది రోజుకి.
ఐదు వేలు ఖర్చు వస్తుందా? ఓకే, అంటే పదిహేను గేదెలకు మొత్తం కలిపి.
పదిహేను గేదెలు
ఓకే, మనకి ఎంత మిగులుతుంది అందాజ?
మనకి రోజుకి మూడు వేలు అట్లా మిగులుతుందండి, మూడు నాలుగు వేలు మిగులుతుందండి.
ఎంత అండి? మూడు నాలుగు వేలు మిగులుతుంది. ఓకే, అంత బాగానే ఉంటుందా డైరీ?
అంతే అంతే బాగానే ఉందండి.
పర్లేదా? ఇప్పుడు అంటే కొత్తగా పెట్టే వాళ్ళకి మీరేం సలహాలు ఇస్తారు?
కొత్తగా అంటే మనం బ్రీడ్ చూసుకుంటేనే బెటర్ అండి. మేము ఫస్ట్ అయితే తోటతోని murra గేదెల్లోకి వస్తేనే బెటరు.
ఓకే, బెటరు.
గ్రేడెడ్లోకి పోతే అవి ఒక నాలుగు నెలలు వస్తాం, మళ్ళీ అయితే అనడం, మళ్ళీ వాటిని అమ్మితే తక్కువ పోతున్నాయి, మళ్ళీ మనం తెచ్చుకోవాలంటే కూడా ఎక్కువ అవుతుందండి గ్రేడెడ్. అందుకు murra ప్రిపేర్ చేసుకుంటే బాగానే ఉంటుందండి.
అందుకోసమనే బాగానే ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ పాలైతే చూస్తున్నారు కదా, చూసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడే ఉన్నాం మనమైతే. బీహార్ వర్కర్ అయితే పాలైతే పిండుతున్నాడు, మీరు చూసుకోవచ్చు. ఏడు లీటర్ల పాలు అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు చూద్దాం ఆ బకెట్ ఎన్ని లీటర్లు కూడా. భయ్యా కిత్నా కిత్నా లీటర్ బకెట్ భయ్యా? దస్ లీటర్. ఓకే, పది లీటర్ల బకెట్ అని చెప్తున్నారు. మనకు చూద్దాం ఎన్ని లీటర్లు అవుతుందో చూద్దాం. ఇప్పుడు ఉదయం మా మామూలుగా రాగానే పిండలే కాబట్టి ఇప్పుడే పిండుతున్నారు.
ఇది మొన్న వచ్చిన వారం వచ్చినాయి అంటే నాలుగు రోజులు నాలుగు రోజులు ఐదు రోజులు అవుతుందండి.
ఇది వచ్చి వారం అయిందా ఈ లోడు? ఓకే, అచ్చా అచ్చా, ఓకే. ఉదయం పిండారా?
ఉదయం పిండుతారు, పిండామన్నారు నెల అయితే సూపర్వైజర్.
పిండి పిండారు పిండారు. ఓకే, ఉదయం పిండారు. ఇప్పుడు కూడా మనకి సెకండ్ టైం పిండుతున్నారు. ఇది ఇది వచ్చి అయితే వారం రోజులు అయిందని చెప్తున్నారు ఈ గేదెలు వచ్చేసి.
అటు సైడ్ అయితే లోడ్ వచ్చేసి మార్నింగ్ దిగాయి, ఇక్కడైతే వారం రోజులు అవుతుందని చెప్తున్నారు. ఇప్పుడు నై మరి రేపు కూడా చూసుకుంటారా మణికంఠ గారు?
రేపు వచ్చి చూసుకుంటామండి, రేపు వచ్చి చూసుకుంటాం.
రేపు చూసుకుంటారు. పాలు కూడా రేపు చూసుకొని ఎల్లుండి, మరి ఎల్లుండి అయితే లోడ్ తీసుకుపోతారు.
చూసుకుని ఎల్లుండి లోడ్ లోడ్ తీసుకుంటాం.
ఓకే. ఇప్పుడు మనకి కొత్తగా పెట్టేవాళ్ళు డైరీ ఒక పది గేదెలతో పెడితే బెటర్ అంటారా, ఒక పదిహేను గేదెలతో బెటర్ పెడితే బెటర్ అంటారా?
ఒక పది గేదెలతో పెట్టుకుంటే అవి తరుపు వచ్చేటప్పటికి ఒక ఐదు గేదెలు అట్లా పెంచుకుంటే బాగుంటుందండి నా ఉద్దేశం అయితే.
బాగుంటుంది. ఓకే. మీకు వర్కర్ ఉన్నారు ఇంటి దగ్గర?
లేదండి, మేము సొంతంగా
మీరు సొంతంగా మొత్తం మీరే చేసుకుంటారు, ఒక్కరే ఉంటారా?
మేమే చేసుకుంటాం. వేరే ఉన్నారండి, మా తమ్ముడు ఉన్నాడండి, బయట ఇంకొక అతను వస్తాడండి మాకు.
ఫ్యామిలీ, మీ తమ్ముడు మీరు ఇద్దరు వస్తాడా?
ముగ్గురు ఉంటారండి అక్కడ మాకు.
ఓకే. అతనికి డబ్బు మనకి శాలరీ ఇవ్వాలా?
శాలరీ అండి నెలకు వచ్చి ఇరవై వేలు అండి అతనికి శాలరీ.
శాలరీ ఇవ్వాలి, ఇరవై వేలు ఇవ్వాలి. ఓకే. ఇవన్నీ మరి సరిపోతున్నాయా?
సరిపోతున్నాయండి మొత్తం అంతా పోయి మనకి డైలీ మూడు వేలు మిగులుతుందండి, మూడు నాలుగు వేలు మిగులుతుంది,
నెలకు అంత ఎంత వస్తుంది మొత్తం నెలకు? డైలీ మూడు మూడు నాలుగు అంత పోగా కూడా డైలీ మూడు వేలు మిగులుతుంది.
మూ మూడు వేలు నాలుగు వేలు మిగులుతుంది.
ఓకే. దూడలు ఉన్నాయా? దూడలు ఒక దూడలు డెవలప్ చేస్తారా లేకపోతే అమ్ముతారా?
దూడలు ఉన్నాయండి, దూడలు డెవలప్ చేస్తున్నామండి.
డెవలప్ చేస్తున్నారా?
పక్కన షెడ్ వేసి పక్కన పెడుతున్నాను దూడలు, పక్కన పెడుతున్నాం.
పక్కన పెడుతున్నారు. ఓకే. ఇప్పుడు ఫస్ట్ తెచ్చా అన్నారు కదా, ఫస్ట్ గేదెలు తెచ్చారు కదా, అవి ఎక్కడ లోకల్లో తీసుకు రాజమండ్రిలో తీసుకున్నారా?
ఫస్ట్ లోకల్ తీసుకున్నాం, రాజమండ్రి తీసుకున్నాం.
ఓకే. మీది ఎగ్జాక్ట్లీ రాజమండ్రి దగ్గర నుంచి ఎంత ఎన్ని కిలోమీటర్లు వస్తుంది? రావు
రాజమండ్రి రావులపాలెం దగ్గర నుంచి మాది పది కిలోమీటర్లు అండి, పది కిలోమీటర్లు అంతే.
ఓకే, రావులపాలెం దగ్గర నుంచి పది కిలోమీటర్లు. ఓకే. మీరు చిన్నప్పటి నుంచి ఇదే ఇక ఇదే ఇదే మనకి డైరీ.
చిన్నప్పటి నుంచి అదే అండి, చిన్నప్పటి నుంచి అదే అదే అండి డైరీ.
ఓకే. మొత్తానికి ఇప్పుడు కొత్తగా పెట్టే వాళ్ళు కూడా పెట్టుకుంటే పది గేదెలతో పెట్టుకుంటే
అది పది గేదెలతో పెట్టుకుంటే మళ్ళీ అవి అవనప్పుడు మళ్ళీ వేసుకోవడానికి సరిపోతుందండి. ఫస్టే ఇరవై ముప్పై పెడితే మళ్ళీ ఇరవై ముప్పై వేయాలంటే అవ్వదు కదండి, అట్లా అయితే సరిపోతుంది, రొటేషన్కి బాగుంటుందండి.
అందుకోసమనే రొటేషన్ చేసుకోవాలి. ఓకే. ఇప్పుడైతే అన్ని ఖర్చులు పోగా రోజుకు మూడు వేలు అయితే మీకు మిగులు మిగులుతాయి.
మూడు మూడు నాలుగు వేలు మిగులుతుందండి
ఓకే. దీంట్లో ఏమైనా కష్టాలు ఉన్నాయా? స్టార్టింగ్లో మీకు ఏమైనా ఇబ్బందులు ఇబ్బందులు పడ్
కష్ట సుఖాలు అంటే మనం పెట్టిన కానీ మనకు అందులో అనుభవం తెలుసు కాబట్టి ఏదైనా రిపేర్ వస్తే మేము చేసుకోగలమండి. దానికి జ్వరం వచ్చినా ఏమొచ్చినా అది గడ్డి తినకపోయినా దానికి వ్యాక్సిన్ మేము ఇచ్చుకోగలం.
చేసుకో. ఓకే.
ఏదైనా తేడా ఉంటే మాకు తెలిసిన డాక్టర్ ఉన్నారు, ఆయన ఫోన్ చేస్తే ఈ ఇంజక్షన్ చేయండి అది తీసుకెళ్ళి చేసుకోగలమండి మేము.
ఓకే. ఇప్పుడు ఈ రాయల్ dairyfarm గురించి చెప్పండి. మీరు రాగానే మనకి చూ చూసుకోరు బాగానే రూ రూమ్స్ ఏమైనా చూపించారా? ఫుడ్ గిట్లా పెట్టారా?
ఫుడ్ గట్రా అంటే మేము ఆల్రెడీ తినొచ్చామండి, అడిగారు తినమని అడిగారు, తినొచ్చేమన్నా అని చెప్పినాం మేము.
అడిగారా? ఓకే. ఓకే.
వచ్చాక చూసుకోమన్నారు, ఏమేమి కావాలో చూసుకోమన్నారు.
ఓకే. ఇక్కడ ఫెసిలిటీస్ అంతా బాగానే బాగానే ఉంది.
ఆ నెంబర్లు చెప్తే అంతా బాగానే ఉందండి, ఫెసిలిటీ అంతా బాగుంది, అన్నీ అన్నీ ఉన్నాయని చెప్పారండి.
ఇక్కడ నైట్ ఉండడానికి కూడా రూమ్ ఉందని చెప్పారా? రూమ్ అనేది చూసుకోవచ్చు. ఇక్కడ అయితే బకెట్ అయితే నిండిపోతుంది, చూద్దాం. బకెట్ అయితే నిండడానికి వచ్చింది, చూసుకోవచ్చు మీరు. వాళ్ళు పిండే విధానం కూడా చూసుకోవచ్చు మనకు. నువ్వు చూసుకో ఎంత ఉంటాయో నువ్వు చూసుకో. మనకి ఇంకా ఉన్నాయా? ఇంకా ఉన్నాయి. ఇంకొక బకెట్ కూడా తీస్తున్నా. మనకి బకెట్ కనబడుతుంది, ఇదైతే నిండిపోయింది, ఇంకా పాలవుతున్నాయి. చెప్పడం మనకంట నువ్వు కొంచెం పిండుకో, నువ్వు కొంచెం పిండుకో, ఏం కాదు,
అవునా? పిండినా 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 చూసినా పిండినా కానీ మనకి పట్టుకుంటే తెలుస్తుందండి అందులో అనుభవం తెలుస్తుంది.
తెలిసిపోతుందా? ఇప్పుడు ఒక రూమ్ ఉంచిరా, అది కూడా తీస్తారా? ఇప్పుడు ఉంచిరా?
ఆ రొమ్ము ఉంచారండి, ఉంచారు.
ఓకే, ఇంకొక రూమ్.
बच्चे को पिला अमरजीत भाई, अच्छा दूर जाने वाला है बच्चा।
ఓకే బాయ్,
లీటర్.
లీటర్ ఉదరే చూసుకోవచ్చు.
सब कुछ हुआ है लेकर।
మనకి ఇక్కడైతే రైతు ఇక్కడే ఉన్నాడు, పాలైతే చెక్ చేసుకుంటున్నారు. చూద్దాం ఎన్ని వచ్చినాయి.
ఏడు ఏడు లీటర్లకు పక్కా ఉంటాయండి.
ఏడు లీటర్లు పక్కా ఉంటాయి.
నుగర అన్నీ పోయినా ఏడు లీటర్లు పక్కా ఉంటాయి.
నురుగన్ని బోని కూడా ఏడు లీటర్లు అయితే పక్కా ఉంటాయి. ఓకే, చూసుకోవచ్చు. రైతు అయితే తీసుకున్నాడు. మొత్తం అయితే చూసుకున్నారు కదా, నురుగు ఇట్లా అంతా బాగుంది.
చూసుకున్నాను,
మీకైతే చెప్పిన పాలు ఉన్నాయి పక్కా ఉన్నాయి.
ఉన్నాయండి పక్క పాలు ఉన్నాయండి. చెప్పిన దాని మీద ఒక హాఫ్ లీటర్ ఎక్కువే కానీ తక్కువ అయితే ఏం లేవండి.
ఏడు లీటర్లు అయితే తక్కువ అయితే ఎక్కువనే ఉన్నాయి. ఓకే అండి, వీటికి రేట్లు ఎంత చెప్పారు ఇందాక?
వన్ ఫార్టీ వన్ ఫార్టీ పడింది.
వన్ ఫార్టీ వన్ ఫార్టీ పడింది. లోపల జాఫరాబాద్కి
అది వన్ ఎయిటీ పడిందండి.
వన్ ఎయిటీ పడింది.
వన్ ఎయిటీన్
వన్ ఎయిటీన్ లక్ష పద్దెనిమిది వేలు.
లక్ష పద్దెనిమిది వేలు పడింది.
ఓకే, అదే ఎంత milk కెపాసిటీ అని చెప్పారు?
అది ఎనిమిది ఎనిమిది చెప్పారండి. అది అయితే పొద్దున్నే అయినిందండి అది.
ఓకే, చూపిస్తారు అది ఒకసారి చూద్దాం.
చూద్దాం
చూసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక జాఫరాబాద్ అది చూద్దాం అండి, అంతలోపు ఇది స్టార్ట్ చేస్తారు.
సరే.
చూసుకోవచ్చు. మనం ఇక్కడ రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి ప్రజెంట్. మన cb news Hyderabad YouTube ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే రైతు అయితే పాలు చూసుకుంటున్నాడు. రావులపాలెం నుంచి వచ్చాడు, ఆంధ్రప్రదేశ్ వచ్చి ఇక్కడ రెండు మూడు గేదెలు కొనుగోలు చేశారు. అందులో వచ్చేసి రెండు అయితే పాలు చూసుకుంటున్నాడు. ఇప్పుడు ఇంకొకటి కూడా చూద్దాం. లక్ష పద్దెనిమిది వేల గేదె జాఫరాబాద్కి సంబంధించింది. ఈరోజు మార్నింగే డెలివరీ అయిందని చెప్పారు. ఉదయం డెలివరీ అయిందని చెప్పారండి.
ఉదయం డెలివరీ అయిందండి అది.
ఉదయం డెలివరీ అయిందని కూడా చెప్పడం జరిగింది. చూద్దాం అది కూడా ఎట్లా ఉంది ఏంటి అని. దాని పాలు కూడా చెక్ చేసుకోవాలండి మనం. మన ఇక్కడ రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా ఉండండి.
ఇదే అండి బర్రె,
ఉండడానికి అయితే రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి. ఏదండి ఇదా?
ఇదే అండి బర్రె.
ఓకే, ఇదే. ఓకే, దాని కూడా అదేనా?
అదే అండి దూడ, పొద్దున్నే పుట్టిందండి అది.
ఓకే, ఇది పొద్దున్నే డెలివరీ అయింది.
పొద్దున్నే డెలివరీ అయింది.
ఎన్ని పాలు ఇస్తుంది అందా మీ లెక్క ప్రకారం, మీ అవగాహన ప్రకారం?
నా అవగాహన అయితే అది తొమ్మిది పది ఇవ్వాలండి.
పూటకు వచ్చేసి
వాళ్ళు అయితే ఎనిమిది లీటర్ల పాలు చెప్పారు.
ఎనిమిది లీటర్లు పాలు చెప్పారు.
ఆల్రెడీ ప్రజెంట్ నా దగ్గర ఉన్నాయండి అవి. పది ఈ బ్రీడ్ ఉన్నాయండి నా దగ్గర, రెండు ఉన్నాయి.
ఓకే, ఇవి ఉన్నాయా ఈ బ్రీడ్ జాఫరా? ఇప్పుడు ఇది ఎన్ని ఈతలు ఉంటుంది అందాదా నీకు తెలిసిన?
ఇది నాకు తెలిసిన ఈత అయితే ఐదు ఈతలు ఉంటుందండి.
ఐదు ఈతలు ఉంటుంది.
ఐదు ఈతలు ఈజీ ఉంటుందండి.
ఓకే, ఐదు ఈతలు ఉన్నది కదా, మరి అప్పుడు ఇప్పుడు కూడా ఐ పాలు ఇస్తుందా? ఐదు ఆరు ఎన్ని ఈతల వరకు ఇస్తుంది అందాదా?
పాలు ఇస్తుందండి. ఒక ఎనిమిది ఈతల వరకు పాలు ఇస్తుంది.
ఎనిమిది ఈతలు
అదైనా మన మేపు బాగుంటే పాలు బాగా ఇస్తాయండి.
పాగు పాలు ఇస్తుంది, ఎనిమిది ఈతలు ఎనిమిది ఈతల వరకు.
ఎనిమిది ఈతల వరకు పాలు బాగా ఇస్తాయండి.
ఓకే, చూసుకోవచ్చు. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించింది అయితే లక్ష పద్దెనిమిది వేలు పడిందా మనకంట?
లక్ష పద్దెనిమిది వేలు పడిందండి.
లక్ష పద్దెనిమిది వేలు పడింది. పాలు అయితే ఎనిమిది ఎనిమిది అని చెప్పారంటే ఇది కూడా పాలు చూసుకుంటారు. కాకపోతే ఉదయమే డెలివరీ అయింది కాబట్టి ఇది జున్ను పాల మీద ఉంది ఇప్పుడు ప్రజెంట్.
ఉదయం అండి జున్ను పాల మీద ఉందండి.
జున్ను పాల మీద ఉన్నది కాబట్టి తక్కువ ఇస్తుంది. ఈ మనోడైతే చూసుకుంటాడు. ఇంకొకటి కూడా అక్కడ murra బ్రీడ్కి సంబంధించింది రెండు తీసుకున్నాడు, ఒకటి జాఫరాబాద్ తీసుకున్నాడు. ఇదైతే లక్ష పద్దెనిమిది వేలు అయితే పడిందని చెప్పారు. ఇది ఐదు ఈతలు ఉంటుందని రైతు అయితే అవగాహన ఉంది కాబట్టి ఆయనకు తెలుస్తుంది ఎన్ని ఈతలు అనేది, మనం చెప్పాల్సిన పని లేదు. ఆయనే ఆయనే అందాజ తెలుసు కాబట్టి, అవగాహన ఉంది కాబట్టి తెలుసుకుంటాడు. దీనికి దూడ ఉంది. ఆడదాం అవుదా దూడ?
దూడ చూడలేదండి నేను కూడా.
చూడలేదా? ఉదయమే డెలివరీ అయిందని చెప్పారు. ఇది Jafarabadi, heavy quality, heavy size ఉంటుంది.
ఆడదండి దూడ, ఆడదూడండి.
ఆడదూడ ఉందా? ఓకే, ఆడదూడ ఉందంట. జాఫరాబాద్ బ్రీడ్ బ్రీడ్కి సంబంధించిన గేదె కూడా కొనుగోలు చేశారు. Okay Manikanta, okay, thank you.
Okay sir, okay అండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.